Hello everyone, welcome to Healthy Kitchen. ఈ వీడియోలో బాదుషా ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. నేను బాదుషా చేయడానికి ఈ గ్లాస్తో ఒకటిన్నర కప్పు మైదా పిండిని తీసుకుంటున్నాను. ఇందులో హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకోండి. తర్వాత half spoon baking powder, half spoon వంట సోడా ఉంటుంది కదా, దాన్ని వేసుకొని అంతా పట్టేలాగా ఈ విధంగా కలయి తిప్పుకోండి. తర్వాత ఇందులో ఫోర్ టేబుల్ స్పూన్స్ గీ కానీ నెయ్యి కానీ లేకుంటే బటర్ ఉంటుంది కదా, ఆ బటర్ని కొంచెం కరిగించి దాన్నైనా వేసుకోండి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ దీన్ని అంతటినీ కలుపుకోండి. అదే మనకి చపాతీలు చేస్తాం కదా డవ్, ఆ విధంగా అయ్యేలాగా కలుపుకోండి. పిండి ఈ కన్సిస్టెన్సీలో రావాలి. ఈ విధంగా కలుపుకోండి. ఇలా కలిసిన తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని మనం ఎంత పిండి క్వాంటిటీ తీసుకున్నామో అంతే పంచదార తీసుకోండి. ఇందాక నేను వన్ అండ్ హాఫ్ కప్పు పిండి తీసుకున్నాను కాబట్టి వన్ అండ్ హాఫ్ కప్పు నేను ఇందులో పంచదార వేస్తున్నాను. తర్వాత ఇందులో వన్ కప్పు వాటర్ పోసుకోండి. ఇప్పుడు పంచదార అంతా చక్కగా కరిగి లైట్గా తీగ పాకంలాగా రావాలి. ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పాకం మనకి రెడీ అయిపోయిద్ది. చూసారా, చక్కగా పాకం వచ్చేసింది. వన్స్ పాకం రెడీ అయిన తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ యాలకుల పొడి యాడ్ చేసుకోండి. తర్వాత చిటికెడు కుంకుమ పువ్వును కూడా వేసుకొని పక్కన పెట్టుకోండి. కుంకుమ పువ్వు మంచి ఫ్లేవర్ ఇస్తుంది పాకంకి. ఇప్పుడు ఆల్రెడీ మనం కలిపి పెట్టుకున్న పిండిలో నుంచి కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని ఈ విధంగా రౌండ్స్ లాగా చుట్టుకోండి. వన్స్ ఈ విధంగా రౌండ్స్ లాగా అయిన తర్వాత చిన్నగా ఈ విధంగా నొక్కులాగా పెట్టుకోండి. ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకోండి. వన్స్ పిండిని ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత బాండిల్లో ఆయిల్ పోసుకొని ఆయిల్ గోరువెచ్చగా అయ్యేదాకా వెయిట్ చేయాలి. ఆయిల్ గోరువెచ్చగా అయిన తర్వాత ఇలా రెడీ చేసుకున్న పిండిని వన్ బై వన్ ఇందులో వేసుకోండి. ఈ బాదుషా చేయడానికి ఒక టిప్ ఏంటంటే, ఆయిల్ ఎక్కువగా మరిగిందనుకో, అంటే మనం బోండాలు చక్రాలు ఇవి చేసుకునేలాగా ఎక్కువగా మరిగిందనుకో, ఈ పిండి ఫ్లోట్ అయిపోయిద్ది. ఎలా అంటే అలా విడిపోయి ఫ్లోట్ అయిపోయిద్ది, పగిలిపోతాయి. అందుకే గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసుకోవాలి, ఎక్కువగా ఆయిల్ కాకుండానే. ఈవెన్ ఫ్లేమ్ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి.
అండ్ వెంట వెంటనే కూడా తిప్పద్దు, కొంచెం సేపు కాగనివ్వండి. అంటే అడుగున మీకు తెలిసిద్ది, అడుగున ఎర్రగా అవుతుంది. అప్పుడు దాకా వాటిని రివర్స్ చేయకుండా ఈ విధంగానే ఉంచండి. చూసారా, ఈ విధంగా అయింది కదా, తెలుస్తుంది కదా, బ్యాక్ సైడ్ లైట్ బ్రౌన్ కలర్లో వచ్చింది. ఇప్పుడు వన్ బై వన్ రివర్స్గా తిప్పుకోండి. టోటల్ ప్రాసెస్ కూడా లో ఫ్లేమ్లో పెట్టి చేయండి. హై ఫ్లేమ్లో పెడితే పైన బయట అంతా బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల ఉడకదు. లోపల ఉడకాలంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని చిన్నగా, it takes time, ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది రెండు వైపులా కాలడానికి. స్టిల్లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. టూ సైడ్స్ కూడా బ్రౌన్ కలర్లో అయినాయి. ఇక వన్ బై వన్ అన్నిటిని తీసి పక్కన పెట్టుకోండి. ఇవన్నీ లైట్ బ్రౌన్ కలర్లో ఉన్నాయి కదా, వీటిని థిక్ బ్రౌన్ రావడానికి మళ్ళీ ఇంకొకసారి మనం ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎక్కువ టైం పట్టదు, ఒక ఫైవ్ మినిట్స్లో థిక్ బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ కలర్కి వచ్చిన తర్వాత వన్ బై వన్ అన్నీ తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత మనం ఆల్రెడీ తయారు చేసుకున్నాం కదా పంచదార పాకం, ఇందులో one by one one by one అన్నిటినీ వేసుకోండి. ఒక రెండు గంటలు ఇవన్నీ పాకంలో నానిన తర్వాత వీటిని పక్కన తీసి పెట్టుకోండి. ఇంక ఇంతేనండి, బాదుషాలు రెడీ అయిపోయినాయి. If you like my recipe, please subscribe my channel. Thanks for watching.